అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను నా పాతవన్నీని వెతుక్కోవటంలో ఇప్పుడు ఇంకొక పాట దొరికింది. ఇది ఈ బుక్లోనూ రాసుకున్నాను ఒకానొకప్పుడు రాముల వారి పాట. మరి ఎక్కడ చూసి రాసుకున్నానో, ఎలా వచ్చిందో, రేడియోలో విని రాసుకున్నానో, లేకుంటే నేను కొనుక్కున్న క్యాసెట్స్ అవి టేప్ రికార్డర్లో పెట్టుకుని ఆన్ ఆఫ్ చేసుకుంటూ అది నేను పాడుకోవాలంటే మరి రిటర్న్గా ఉండాలి కదా, అట్లాగా రాసుకున్నది అయింది అయి ఉండొచ్చు. అస్సలు గుర్తు రావట్లేదు. తొంభై ఆరు జూన్లోను, పంతొమ్మిది వందల తొంభై ఆరు, తొంభై ఆరు అంటే ఇప్పటికీ ఇరవై తొమ్మిది ఏళ్ళు అయిందనమాట. కరెక్టే చెప్తున్నాను కదా, తొంభై ఆరు, ఇరవై తొమ్మిది ఏళ్ళు. ఇరవై తొమ్మిది ఏళ్ల క్రితం నేను ఇదిగో అన్నీ తప్పులు తప్పులన్నీ కొట్టేశాను. ఇది అసలు ఏ స్టైల్లో పాడుకున్నానో కూడాను చాలాసేపటి నుంచి ఆలోచిస్తున్నాను. ఇంచుమించు ఒక ఐదు నిమిషాల నుంచి ఆలోచిస్తున్నాను. పల్లెవైతే గుర్తొచ్చింది. ఇదే పుస్తకంలోనూ ఇవన్నీ నేను పే ఏవో నోట్స్ బుక్లో మిగిలిపోయిన పేపర్లన్నీ నేను కుట్టుకున్న బుక్ అన్నమాట. ఇంకొక పాట కూడా ఉండాలి, అది సముద్రతనయ నిన్ను వీడిపోగా. ఇదేదో రాశాను, మొదలుపెట్టాను, ఇలా కుట్టుకున్నదనమాట. తొంభై ఆరులో కేకే మాల, ఓం శ్రీ మాత్రే నమః. తొంభై మూడు నుంచి నమ్మ నేను తొంభై ఒకటి నుంచి లలితా సహస్రనామం ఫస్ట్ మొదలుపెట్టింది. అది తొంభై ఆరు, ఇది తొంభై ఎనిమిది. ఈ పాట పాడినట్టే గుర్తు. ఇది ఇది డైరెక్ట్గా రాసి ఉండను, కాస్త నీట్గా ఉందంటే. ఇది శివుడి పాట. ఇంకా ఏమున్నాయో ఏమోను, రాముల వారి పాట అయితే పాడదామని. ఇది కూడా శివయ్య పాటే, తొంభై ఎనిమిదిలోనమాట. ఇక్కడ డేట్ వేయలేదు, అదే రోజు రాసుంటాను. ఇదేదో కొంచెం గుర్తొస్తున్నది, పాడుకోవటానికి పాడుకోవాలని ఉంది. అంత ఎంత శ్రద్ధగా అప్పుడు అన్నిని రేడియోలోనూ నేను కొనుక్కున్న క్యాసెట్లు అవన్నీని ఆను ఆఫ్ చేసుకుని అవి రాసుకోవటం. మళ్ళా ఎన్నెన్ని నోటికొస్తాయి రావు కదా. ఇది శివయ్య పాట. ఇవాళ సరిగ్గా ప్రదోష కాలం ఇప్పుడు ఆరైంది. ఇవాళ పన్నెండో తారీఖు, పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఇది తొంభై ఆరు తొంభై ఎనిమిదిలో రాసుకున్నది. తొంభై ఆరు అంటే ఇరవై తొమ్మిది ఏళ్ల క్రితం, తొంభై ఎనిమిది అంటే ఇరవై ఆరేళ్ళు. ఓం నమ శివాయ. దేవదేవ ఈశ మహేశ శ్రీశైలవాస శ్రీ మల్లినాథ. దేవదేవ ఈశ మహేశ శ్రీశైలవాస శ్రీ మల్లినాథ దేవదేవ. యోగము భాగ్యము నిన్ను స్మరించిన నందివాహన నాగభూషణ. యోగము భాగ్యము నిన్ను స్మరించిన నందివాహన నాగభూషణ. కోరిక తెల్పిన భక్తుడు నందిని బ్రోచిన శశిధర గిరిజా శంకర. కోరిక తెల్పిన భక్తుడు నందిని బ్రోచిన శశిధర గిరిజా శంకర. దేవదేవ ఈశ మహేశ శ్రీశైలవాస శ్రీ మల్లినాథ దేవదేవ ఈశ మహేశ. మల్లమ్మ భక్తిని మెచ్చిన ఈశ లోక శుభాంగ శ్రీ మల్లికార్జున. మల్లమ్మ భక్తిని మెచ్చిన ఈశ లోక శుభాంగ శ్రీ మల్లికార్జున. త్రిశూలధర నిన్ను వేడిన చాలు ఇచ్చెదవయ్యా వరములు ఈశ. త్రిశూలధర నిన్ను వేడిన చాలు ఇచ్చెదవయ్యా వరములు ఈశ. దేవదేవ ఈశ మహేశ శ్రీశైలవాస శ్రీ మల్లినాథ దేవదేవ. భువిలో భక్తిని పెంచగ నీవు శ్రీశైలములో వెలసితివయ్యా. భువిలో భక్తిని పెంచగ నీవు శ్రీశైలములో వెలసితివయ్యా. భక్తులతో భక్తులతోన నీ శుభక్షేత్రము నిండియుండును నిరతము ఈశ. భక్తులతోన నీ శుభక్షేత్రము నిండి ఉండును నిరతము ఈశ. దేవదేవ ఈశ మహేశ శ్రీశైలవాస శ్రీ మల్లినాథ దేవదేవ.
దేవదేవ ఈశ మహేశ శ్రీశైలవాస శ్రీ మల్లినాథ దేవదేవ. యోగము భాగ్యము నిన్ను స్మరించిన నందివాహన నాగభూషణ. యోగము భాగ్యము నిన్ను స్మరించిన నందివాహన నాగభూషణ. కోరిక తెల్పిన భక్తుడు నందిని బ్రోచిన శశిధర గిరిజా శంకర. కోరిక తెల్పిన భక్తుడు నందిని బ్రోచిన శశిధర గిరిజా శంకర. దేవదేవ ఈశ మహేశ శ్రీశైలవాస శ్రీ మల్లినాథ దేవదేవ. మల్లమ్మ భక్తిని మెచ్చిన ఈశ లోక శుభాంగ శ్రీ మల్లికార్జున. మల్లమ్మ భక్తిని మెచ్చిన ఈశ లోక శుభాంగ శ్రీ మల్లికార్జున. త్రిశూలధర నిన్ను వేడిన చాలు ఇచ్చెదవయ్యా వరములు ఈశ. త్రిశూలధర నిన్ను వేడిన చాలు ఇచ్చెదవయ్యా వరములు ఈశ. దేవదేవ ఈశ మహేశ శ్రీశైలవాస శ్రీ మల్లినాథ. భువిలో భక్తిని పెంచగ నీవు శ్రీశైలములో వెలసితివయ్యా. భువిలో భక్తిని పెంచగ నీవు శ్రీశైలములో వెలసితివయ్యా. భక్తులతోన నీ శుభక్షేత్రము నిండి ఉండును నిరతము ఈశ. భక్తులతోన నీ శుభక్షేత్రము నిండి ఉండును నిరతము ఈశ. దేవదేవ ఈశ మహేశ శ్రీశైలవాస శ్రీ మల్లినాథ. దేవదేవ ఈశ మహేశ శ్రీశైలవాస శ్రీ మల్లినాథ. శ్రీశైల మల్లికార్జున స్వామికి జై. నాకు ఇప్పుడు ఈ పాట చూస్తున్నా, ఈ బుక్ చూస్తున్నా కూడాను చాలా ఆశ్చర్యంగాను సంతోషంగా కూడా ఉంటుంది. ఇట్లాగా మనం ఇష్టపడి మనం స్వహస్తాలతోటి ఆ పాట కష్టపడి నేర్చుకోవటం, రాసుకోవటం అన్నది ఎంతో చాలా ఆనందంగా ఉంటుంది కదా ఇన్నేళ్ల తర్వాత మళ్ళాను ఈ బుక్కు. నేను ఇది అసలు ఇది నాకు అమెరికా రానే లేదు. ఇప్పుడు మేము నేను ఇప్పుడు ఎక్కడున్నానో చెప్పలేదు కదా, P P Reddy retirement home cum rehabilitation సెంటర్లో మేము జూలై ఫిఫ్త్ జూలై ఫోర్టీన్త్ని జాయిన్ అయ్యాము. Two thousand twenty five July ఫోర్టీన్త్ని. ఇవాళ ఆగస్టు ఇవాళ పన్నెండు, త్రీ మంత్స్ కోసమని మేము వచ్చాము ఇక్కడ ఆరోగ్యాలు చక్కపరుచుకోవటానికి, ఉన్న అనారోగ్యం పోగొట్టుకుని కొంచెం యాక్టివ్గా బాగా ముందు కన్నా బెటర్గా తయారవటం కోసమని వచ్చి ఉన్నాము. ఇక్కడ ఉన్నాం కాబట్టి నాకు అంతాను ఖాళీగా ఉంది. వంట, ఇంట్లో పని వాళ్ళని చేయించుకోవటాలు ఇవన్నీ ఏమీ ఉండవు కదా. అందుకని ఇప్పుడు నేను ఇవన్నీ చాలా తెచ్చుకున్నాను. నేను తెచ్చుకున్న స్టఫ్లో ఈ బుక్ ఒకటి అనమాట. ఈ పాట అసలు గుర్తు రావట్లేదు, కొంచెం రెండు మూడు సార్లు ఆలోచించుకుని అప్పుడు పాడుకోవాల్సి ఉంటుంది. నాకెంతో పరమానందంగా ఉంది ఇప్పుడు. ఇంకా ఇటుపక్క ఏమో రాశాను, అటు ఇటు కూడాను ఉన్నట్టున్నాయి. ఏం రాశాను ఏమో మరి, ఏవో ఉన్నాయి కనిపించట్లా. ఏంటో ఇది. ఓం శ్రీ మాత్రే నమః. నాకు వచ్చిన కలలు, రెండు వేల రెండులో వచ్చిన కల. నాకు ఇదివరకు బాగా వచ్చేసేవి కళ్ళు అన్నీ. ఇంకా ఈ ఆధ్యాత్మిక చింతనలోనే గడుపుతూ ఉన్నాను కదా, అందుకని ఇదేదో ఇప్పుడు ఒకసారి చదువుకోవాలి. చదువుకుని ఆ తర్వాత నేను నా ఛానల్లో పెట్టుకుంటాను. చాలా చాలా ఆనందంగా ఉంటుంది. వచ్చిన కళ్ళు కూడాను గుర్తుపెట్టుకుని నేను అలాగా తెల్లారాక అసలు గుర్తే ఉండవు చాలా వరకు. అయ్యో నలిపోయింది. అటువంటిది ఇప్పుడు కళ్ళలున్నాయి, అప్పుడు రాసుకున్నవి ఉన్నాయి. రెండు వేల రెండు, ఇదేమో తొంభై ఆరు, తొంభై ఎనిమిది, దీని తర్వాతది. నాకు తల్లి తండ్రి మీరు ఇటువంటి భక్తిని నాకు ఇది చెదిరిపోకుండా నా మనస్సులోనూ ఉంచి నన్ను కాపాడాలి, నాకు మోక్షాన్ని ప్రసాదించాలి, నా జీవితాన్ని ఈ భక్తి మార్గంలోనూ మీరే తోడుగా ఉండి నడపాలని నేను ఇప్పుడు అసుర సంధ్య వేళ, ప్రదోషకాల వేళ నేను కోరుకుంటున్నాను. ముక్కోటి దేవతల్ని నేను కొలిచేవారిని అందరినీ కాపాడండి, రక్షించండి, నన్ను ఇలాగే ఇలాగే కాపాడండి మీ చెంతకు చేరే వరకును.
అమ్మ వరలక్ష్మీదేవి తల్లి కాపాడు, రక్షించు, పాహిమాం పాహిమాం. జీవితం ధన్యం చేసుకోవటానికి ఏదో ఒక మార్గం చూపించావు ఎప్పటి నుంచి, పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తల్లి. నన్ను ఇలాగే ఈ మార్గంలోనే నడిచే శక్తిని ప్రసాదించు. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః. పాహిమాం పాహిమాం రక్షమాం. నా మనస్సు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయిందో తల్లి. ఈశ్వర పరమేశ్వర పాహిమాం పాహిమాం. తండ్రి కాపాడు, రక్షించు నన్ను. Thank you so much to all of my dear all viewers. Thank you so much.